Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఆగస్టు 13వ తేదీ నుండి అతి భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఈరోజు రాత్రి అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు ఇటు కోస్తాంధ్ర తెలంగాణలో పడే అవకాశం ఉందని, రాగల 3 రోజులు కూడా కోస్తాంధ్ర తెలంగాణలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు, ముసురు వాతావరణం కొనసాగే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఆగస్టు 13వ తేదీన ఇటు విశాఖపట్నాన్ని ఆనుకుని ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అది బలపడి తీవ్ర అల్పపీడనంగా కూడా మారే అవకాశం ఉందని, ఈ అల్పపీడనం ప్రభావంతో కోస్తాంధ్ర తెలంగాణలో ఆగస్టు 13వ తేదీ నుండి భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా కొన్ని చోట్ల పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. కోస్తా తీరం వెంబడి 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశం ఉందని, ఈ అల్పపీడన ప్రభావం ఎక్కువగా మధ్య కోస్తాంధ్ర తెలంగాణ జిల్లాలపై ఉండే అవకాశం ఉందని, ఇటు కృష్ణా గోదావరి నదిలో కూడా వరద ప్రవాహం పెరిగే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని. ఆగస్టు 12వ తేదీ అర్ధరాత్రి నుండి ఈ వర్షాలు మొదలయ్యే అవకాశం ఉందని, అటు దూసుకొస్తున్న భారీ వర్షాల ముప్పు, అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, నూజివీడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం, గుడివాడ ఈ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా ఈ మధ్య కోస్తాంధ్ర జిల్లాలో పడే అవకాశం ఉందని, మధ్య కోస్తాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కూడా పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు తెలంగాణలో పడే అవకాశం ఉందని, తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఆగస్టు 13వ తేదీన కోస్తాంధ్రాను ఆనుకుని ఈ భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఈ అల్పపీడన ప్రభావం ఎక్కువగా ఉమ్మడి గుంటూరు జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉండే అవకాశం ఉందని, ఇటు ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఉండే అవకాశం ఉందని, ఈ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఇటు కృష్ణా గోదావరి నదిలో కూడా వరద ప్రవాహం పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు ఆగస్టు 13వ తేదీ నుండి పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, ఈ అల్పపీడనం బలపడి తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం కూడా ఉందని, కోస్తా తీరం వెంబడి 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 4-5 రోజులు కూడా కోస్తాంధ్ర, తెలంగాణలో ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని, ఆగస్టు 12వ తేదీ అర్ధరాత్రి నుండి కోస్తాంధ్ర, తెలంగాణలో భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, కొన్ని చోట్ల ముసురు వాతావరణం కొనసాగే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఈ అల్పపీడన ప్రభావం ఎక్కువగా మధ్య కోస్తాంధ్ర, తెలంగాణ జిల్లాలపై ఉండే అవకాశం ఉందని, ఈ ప్రాంత ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు.